ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడి అల్పపీడనం ఇప్పటికీ స్థిరంగా కొనసాగుతోంది. ఇది 10 రోజుల్లో దిశ మార్చుకుని ప్రస్తుతం తీవ్ర అల్పపీడనంగా ఉంది. 5 రోజులుగా తీవ్ర అల్పపీడనంగానే కొనసాగుతోంది. ఇది మెల్లిగా వాయువ్య దిశగా కదులుతూ ఇవాళ సముద్రంలోనే అల్పపీడనంగా బలహీనపడుతుందని అంచనా వేస్తున్నారు. అల్పపీడనం ప్రభావంతో ఇవాళ తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయంటున్నారు. నేటి ఆంధ్రప్రదేశ్ వెదర్ రిపోర్ట్ ఇలా ఉంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో నైరుతి దానికి ఆనుకుని తీవ్ర అల్పపీడనం దిశ మార్చుకుంది. ఈ తీవ్ర అల్పపీడనం పశ్చిమ నైరుతిగా పయనించిన తర్వాత వాయువ్యంగా పయనిస్తోంది. ఈ అల్పపీడనం దక్షిణ తమిళనాడు, ఉత్తర తమిళనాడుకు సమీపంలో కొనసాగుతోంది. ఈ అల్పపీడనం ఇవాళ వాయువ్యంగా పయనించి పశ్చిమ మధ్య దానికి ఆనుకుని నైరుతి బంగాళాఖాతంలో ప్రవేశించే క్రమంలో అల్పపీడనంగా బలహీనపడుతుందని అంచనా వేస్తున్నారు. ఈ ప్రభావంతో ఇవాళ ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, కడప జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కృష్ణా, బాపట్ల, పల్నాడు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. బుధవారం శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, బాపట్ల, తిరుపతి తదితర జిల్లాల్లో తేలికపాటి వానలు పడ్డాయి. అలాగే తీర ప్రాంతాల్లో చలి తీవ్రత కనిపించింది. అయితే బుధవారం విశాఖపట్నం, కళింగపట్నం, తుని, నందిగామ, గన్నవరం, జంగమేశ్వరపురం, బాపట్ల, ఒంగోలు, కావలి, నెల్లూరు, నంద్యాల, కర్నూలు, కడప, తిరుపతి ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు తగ్గాయి. ఇదిలా ఉంటే ఈ నెల 27 తర్వాత అండమాన్ సమీపంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందని అంచనా వేస్తున్నారు. అల్పపీడనం ప్రభావంతో వర్షాల కారణంగా వరి పంట కోతకు వచ్చే సమయం కావడంతో రైతులు ఆందోళనలో ఉన్నారు. పంట సరిగ్గా చేతికి వచ్చే సమయంలో ఇలా వర్షాల కారణంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ వర్షాల కారణంగా వ్యవసాయ అధికారులు రైతులకు కొన్ని సూచనలు చేశారు. అన్నదాతలు వరి కోతల పనుల్ని వాయిదా వేసుకున్నారు. ఈ మేరకు వరి కోత దశలో ఉన్న పొలాల్లో వర్షపు నీరు చేరకుండా రైతులు గట్టు కట్టుకుంటున్నారు. అలాగే ఇప్పటికే కోసిన వరి పంటను కట్టలు కట్టి కుప్పలు వేసుకునే పనిలో ఉన్నారు. వరి కోతలు పనులు అయ్యాక కుప్పలు వేసి నూర్పుడు పనులు చేపట్టేందుకు సిద్ధమవుతున్న సమయంలో వరుస అల్పపీడనాలతో ఆందోళనలో ఉన్నారు. కొందరు రైతులు ధాన్యాన్ని రోడ్డు పొలాల్లో ఆరబెట్టుకున్నారు. వర్షాలు కురుస్తాయన్న అంచనాలతో ధాన్యంపై టార్పాలిన్ పట్టలు కప్పి ఉంచారు.